ఓన్లీ సింగిల్ పీసు 246 దినార్లు, అంటే 66,925 రూపాయలు. అయితే టోటల్గా ఈ సెట్ తీసుకోవడానికి ఎంత ఖర్చు అవుతుందనే విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. హాయ్ హలో ఫ్రెండ్స్, నా పేరు నరేష్, నేను కువైట్లో ఉంటాను. అయితే నేనున్న ప్రాంతం నుండి కువైట్ సిటీ మాలియా ప్రాంతానికి వెళ్ళడానికి ఇక్కడ నుండి మాలియాకి 30 కిలోమీటర్లు ఉంటుంది. 250 పిలుసులు అండి. చూడండి, 250 పిలుసులు అంటే మన ఇండియా డబ్బులు వచ్చి 60 నుండి 70 రూపాయలు ఖర్చు అన్నమాట. కనిపించేదండి కువైట్ సిటీ. అయితే మనకి ఇక్కడ అన్ని బస్సులు కూడా ఏసీ బస్సులు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ చాలా వేడి ఉంటుంది. ఒక్కోసారి 50 నుండి 55 డిగ్రీలు వేడి అయితే వస్తూ ఉంటుంది. అదండి సంగతి. అందుకే ఖచ్చితంగా వెహికల్స్కి, ప్రతి వెహికల్కి ఏసీ ఉండడం అన్నది కామన్. ఇది చెప్పడానికి రీజన్ ఏంటంటే, లాస్ట్ టైం నేను ఇండియాకి వచ్చినప్పుడు అయితే ఏదైనా వెహికల్ తీసుకెళ్తే ఏసీ ఉంటే ఛార్జెస్ కొంచెం ఎక్కువ ఉంటున్నాయి, ఏసీ లేకపోతే కొంచెం కిరాయికి తక్కువ తీసుకుంటున్నారు. అందువల్ల అయితే నేను ఈ విషయం చెప్పడం జరిగింది. అయితే అసలు విషయంలో వద్దామండి. ఈరోజు ఈ వీడియోలో అయితే డైమండ్ రింగ్స్ కానీ, అదే డైమండ్స్ ఇవి రేట్ ఎంత పడుతుంది, ఇండియాకి ఇక్కడికి ఎంత తేడా ఉంటుందని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. నేను ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పడం జరిగింది, ఇండియాకి కువైట్కి బంగారం రేటు ఎంత తేడా ఉంటుంది, గ్రాముకి వచ్చి ఎంత వస్తుంది తేడా అని వివరాలు అయితే నేను ఆ వీడియోలో అయితే చెప్పడం అయితే జరిగింది. ఆ వీడియోలో మొత్తం బంగారం గురించి అలానే మాలీ గురించి కూడా చెప్పడం జరిగింది. మనమైతే ఇప్పుడు మాలీ అయితే వచ్చేసామండి. మీకు కనిపిస్తుంది కదా, ఈ ఫ్రంట్లో ఉన్నదంతా కూడా మాలియే. ఆ బ్రిడ్జి ఉంది కదా, ఆ వైట్ బ్రిడ్జి, దాన్ని మాలియా బ్రిడ్జి అంటారు. మ్యాక్సిమం మన ఊళ్ళో ఎవరైనా వస్తే మాలియా బ్రిడ్జి దగ్గర కానీ మాలియా బ్రిడ్జి కింద కానీ ఉన్నానంటారు. ఈ రైట్ సైడ్లోనే రేగి చెట్టు అంటారు, ఆ రేగి చెట్టు ఉంటుంది. ఈ బ్రిడ్జి కట్టకముందు అయితే చాలామందికి బండ గుర్తు అంటారు కదా, ఆ బండ గుర్తు ఏంటంటే రేగి చెట్టు. రేగి చెట్టు దగ్గర ఉన్నాను, అక్కడికి వచ్చిందంటే ఎవరైనా సరే ఇక్కడికి వచ్చిన తర్వాత రేగి చెట్టు అంటే ఎవరైనా చెప్తారు. అంటే మన తెలుగు వారు చెప్తున్నానండి. మ్యాక్సిమం మాలియాలో ఉన్నదంతా కూడా మన తెలుగు వాళ్ళు ఉంటారు. చూసారా, ఇది బస్ స్టాప్ అన్నమాట. అలాగే అవతల పక్కన కూడా ఆపోజిట్లో కూడా బస్ స్టాప్ ఉంటుంది. చూడండి, ఇదంతా షాపింగ్ మాల్సే. అయితే ఇక్కడ ఉన్నంతసేపు మాత్రం మనం ఇండియాలో ఉన్నామని అనిపిస్తుంది. ఎందుకంటే ఇండియాలో మార్కెట్లో మన ఇండియన్స్ ఎలా ఉంటారో అదేవిధంగా మార్కెట్లు ఉంటాయి, అదేవిధంగా మనుషులు ఉంటారు. ఎక్కువగా మన ఆంధ్ర వాళ్ళు ఉంటారు ఈ ప్రాంతంలో. చూడండి, ఇవన్నీ మహలే. ఇది గ్రాండ్ హైపర్ కింద ఇవన్నీ కూడా గోల్డ్ షాపులే. మీకు గోల్డ్ గురించి చెప్పాను కాబట్టి ఈ విషయాన్ని పక్కన పెట్టేద్దాం. చూడండి, ఇవన్నీ రైట్ లెఫ్ట్ కూడా గోల్డ్ షాపులు ఉంటాయి. గోల్డ్ గురించి మీకు ఏదైనా తెలుసుకోవాలనుకున్నా, గోల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను దాని గురించి కూడా వీడియోలు చేయడము, లేకపోతే షార్ట్ వీడియో రూపంలో డైలీ అప్లోడ్ చేయడము జరుగుతుంది. ఇదే అండి మాలియా గోల్డ్ షాపులు ఉండే ఏరియా. దీన్ని వచ్చి మాలియా గ్రాండ్ హైపర్ అంటారు. అంటే ఈ మహల్ గ్రాండ్ హైపర్ కింద ఉంటాయి గోల్డ్ షాపులు ఎక్కువ.
అయితే మనకి లంచ్ టైం అయింది కాబట్టి మనం కొంచెం భోజనం చేసేసిన తర్వాత అప్పుడు మనం వెళ్ళి ఈ డైమండ్స్ రింగ్స్ తీసుకుందాం. ఫుడ్ అయితే తెచ్చారు మా వాళ్ళు, మా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. పీతల కూర తెచ్చారు, చూపిస్తాను చూడండి, మీరు చూడండి. ఆ పీతల కూర తినేసి అప్పుడు వెళ్ళి మనం తీసుకోవాల్సింది తీసుకుందాం. ఇప్పుడు ఏం చేయడానికి కారణం ఏంటంటే మాలియాలో ఎక్కువగా అందరూ బతికే విధానం ఎలా ఉంటుంది, ఇంట్లో పనిచేసే వాళ్ళైనా బయట పనిచేసే వాళ్ళైనా సరే ఇలా ఫ్రైడే రోజున బయటకు వచ్చి ఫ్యామిలీ మెంబర్స్తో సరదాగా మంచి చెడ్డ మాట్లాడుకుంటూ వంట కానీ ఏమైనా ఇలా చేసుకొస్తే తినేసి మళ్ళీ షాపింగ్ చేసుకునే వాళ్ళు షాపింగ్ చేసుకుంటారు, కొంతమంది వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక్కడ ఇలా ఉంటుంది జీవన విధానం మన వాళ్ళది. అయితే మనం అయితే రావాల్సిన చోటుకి వచ్చామండి. ఇదే కదా మన అసలు టార్గెట్. చూడండి, మీకు చూపిస్తాను. ఇక్కడ ఆఫర్ కూడా పెట్టారు. ఈ ఆఫర్ వచ్చి మనకి ఇన్స్టాల్మెంట్ రూపంలో తీసుకొచ్చమాట. అంటే మనం కొంచెం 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 కడతా మనం అనుకున్నది తీసుకోవచ్చు. అయితే నాకు అతను చెప్పటికీ నాకు సరిగా అర్థం కాలేదు, ఎందుకంటే ఆడు అక్కడ ఉన్నది కేరళ వాడు, దానివల్ల నాకు సరిగ్గా అర్థం కాలేదు. ఆడికి హిందీ రాదు, మనకేం మలయాళం రాదు, అది సంగతి. చూడండి, ఇవి కనిపించేవన్నీ కూడా డైమండ్సే. మొత్తం ఈ సైడ్ అంతా డైమండ్సే ఉన్నాయి. మనకి పెద్ద పెద్ద భారీ బడ్జెట్లో కాకుండా సింపుల్గా ఇయర్ రింగ్స్, అవే చెవులు అంటారు కదా, అవి అయితే తీసుకుందామని ప్లాన్ మీద వచ్చాం. ఎందుకంటే ఈ డైమండ్స్ గోల్డ్ కంటే ఎక్కువ రేటు, ఆ విషయం చాలామందికి తెలిసిన విషయం కదా. ఇప్పుడైతే నేను చూపిస్తాను చూడండి, మనోడు వచ్చాడు చూపిస్తా అన్నాడు మోడల్లో. ఇప్పుడు మీకు చూపించే ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, ఈ సింగిల్ పీస్ వచ్చి మనకి ఎంత పడుతుందంటే చూపిస్తాను చూడండి మీకు దీని ప్రైజు. నాకు మైండ్ బ్లాక్ అయింది. ఆ ఒక్క పీసు ప్రైజు, ఆ సింగిల్ పీస్ ప్రైజ్ వచ్చి 246 కేడీలు ఉంది. 246 కేడీలు అంటే ఇండియా డబ్బులు వచ్చి 67,000 చిల్లర ఆ ఒక్క పీస్ ఒకటి. అది చూడడానికి కూడా పెద్దగా ఏం కనిపించలేదు కదండి, దాన్ని పక్కన పెట్టి ఇదిగోండి ఇక్కడ సెట్ ఉంది కదా, ఇది టోటల్గా తీసుకుందాం అనుకున్నాను. అయితే మన దగ్గర ఉన్న అమౌంట్కి ఇదైతే రాదు, ఎందుకంటే ఇది చాలా ఎక్కువ ప్రైజ్ ఉంది. అందుకనే నేను అంటే నెక్స్ట్ మంత్ కానీ నెక్స్ట్ వీక్లో కానీ వచ్చినప్పుడు అయితే ఇదైతే తీసుకుందాం అనుకుంటున్నాను. మీకైతే ఇది నచ్చితే కామెంట్ చేయండి. మీ కామెంట్ని బట్టి నేను తీసుకోవాలా వద్దా అనేది ఆలోచిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే గల్ఫ్ నారీ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.